వాయిస్ ఇవ్వాలా? అందరికీ నమస్కారం అండి. నేను CHC Betamcherla medical officer doctor Sagarika. ఈరోజు ముఖ్యంగా మన గవర్నమెంట్ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా ఈ ఆడవాళ్ల యొక్క ఆరోగ్యం గురించి స్వస్థ నారి స్వశక్త పరివార అభియాన్ అనే ప్రోగ్రామ్ని పెట్టింది. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ల యొక్క క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ మరియు చిన్నపిల్లలకి ఏవైనా రోగాలు ఉంటే దానికి సంబంధించిన స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనకి ఇందులో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్స్ అనేది అవైలబుల్గా ఉంటారు ఈ యొక్క క్యాంపు నందు. సో ఈ యొక్క అవకాశాన్ని బేతంచెర్ల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Betamcherla పుర ప్రజలకు మరియు రూరల్ మరియు అర్బన్కి తెలియజేయడం ఏమనగా, మన ప్రధాని మోడీ సార్ వారు, సీఎం సార్ వారు మరియు సిడిఎంఏ వారు మరియు మన కలెక్టర్, జిల్లా కలెక్టర్ వారు మరియు ఆర్డీ గారు, వీరందరూ ఇన్స్ట్రక్షన్, సూచనలు, సలహాల మేరకు ఇప్పుడు స్వస్తి నారి సశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని మరియు 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ స్వచ్ఛత ఈ సేవ భాగంగా మెడికల్ క్యాంపు, స్వచ్ఛ భారత్, ప్లాస్టిక్ నిషేధము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్, మన పరిసరాల్లో మన పరిశుభ్రత, వీటన్నింటి గురించి మేము ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ రోజు ర్యాలీతో మన మున్సిపల్ ఆఫీస్ నుంచి బస్ స్టాండ్ వరకు ర్యాలీ చేసి ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. అదే నిన్న విధంగా యూపీహెచ్సి ఆర్ఎన్బి వెనుక హాస్పిటల్లో కూడా ఫ్రీ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మూడో రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డాక్టర్ సాగరిక మేడం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రొమ్ము క్యాన్సరు మరియు మొదలగునేటివి, క్షయ వ్యాధి స్క్రీనింగ్, తల్లి బిడ్డ సేవలు మొదలగున అన్నిటినీ పరీక్షలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ సద్వినియోగాన్ని ఈ బేతంచెర్ల ప్రజలు మరియు రూరల్ మరియు అర్బన్ వాళ్ళందరూ ఉపయోగించుకొని మన పరిసరాల పరిశుభ్రత, మన ఆర్గానిక్ ఫుడ్ను డెవలప్ చేసుకొని మన చుట్టూ ఉండే పరిసరాల ప్రాంతాలు కూడా పరిశుభ్రత ఉంచుకొని భావితరాలకి నిదర్శనంగా నిలియాలని చెప్పి ఈ సదవకాశాన్ని అందరూ బేతంచెర్ల ప్రజలు, రూరల్ మరియు అర్బన్ వారు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేయడం అండి. Thank you అండి. Thank you.